గాజుముక్క. పూర్వం వలభీ నగరంలో ఒక గొప్ప రత్నవర్తకుడుండేవాడు. ఆయన సాటిలేని రత్న నిపుణుడు కూడాను. అందుచేత రాజుగారు కూడా ఆయన సలహా లేనిదే రత్నాలు కొనేవాడు కాదు. నిజాయితీపరుడు, పెద్ద మనిషి అని ఆయనకు నగరంలో మంచి పేరుండేది. ఒకరోజు ఆయన వద్దకు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, నా పేరు సదాశివుడు. నేను తమతో వ్యాపార సంబంధమై పని ఉండి వచ్చాను. మా వంశంలో అనాదిగా ఒక వెలలేని రత్నం ఉంటూ వస్తున్నది. నేనా ఇప్పుడు పేదవాణ్ణి. అలాంటి రత్నాన్ని దగ్గర ఉంచుకోటానికి అర్హుణ్ణి కాను. దాన్ని విక్రయించి నా దారిద్ర్య బాధ నివారణ చేసుకోగోరుతున్నాను అన్నాడు. ఈ సదాశివుడునని చెప్పుకునేవాడు వట్టి మాయావి. వాడి మాటలలో కొంచెం కూడా నిజం లేదు. వాడికి ఒకనాడు ఒక గాజు సుద్ద దొరికింది. దాన్ని వాడు ఒక నిపుణుడి చేత సానపట్టించి రత్నంలాగా మెరిసేటట్టుగా చేయించాడు. తెలియని వాళ్ళు దాన్ని చూసి రత్నమేనని భ్రమపడటానికి అవకాశం ఉన్నది. ఏది, మీరు విక్రయించదలచిన ఆ రత్నాన్ని ఒకసారి చూడనివ్వండి అని రత్నవర్తకుడు అడిగాడు. సదాశివుడు గుడ్డల పొరల మధ్య నుంచి గాజుముక్కను అతి భక్తితో పైకి తీసి రత్నవర్తకుడికి సమర్పించాడు. రత్నవర్తకుడు దాన్ని కొద్దిసేపు పరీక్షించి, నిజం చెప్పటానికి నాకు నోరు కూడా రాకుండా ఉన్నది. ఇది వెలలేని రత్నం కాదు, పోతగాజు ముక్క అన్నాడు. సదాశివుడు ఆవేశం తెచ్చుకొని, ఎంత మాట అన్నారు? తరతరాలుగా మా ఇంట ఉన్న ఈ రత్నం గాజు ముక్క. వలభీలో మీతో సమానుడైన రత్న నిపుణుడు మరొకరు లేడంటారు. మీరు ఇంత పొరపాటు ఎలా పడ్డారో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. రత్నవర్తకుడు తానిక చెప్పేదేమీ లేదన్నట్టు చెయ్యి ఊపేసి గాజు ముక్కను సదాశివుడికి ఇచ్చేశాడు. కాని సదాశివుడు దాన్ని తీసుకోక, నేను తమర్ని ఈ రత్నాన్ని కొనమని నిర్బంధించను. కొంతకాలం దీన్ని తమ వద్దనే ఉంచి అవకాశం దొరికితే అమ్మిపెట్టండి అన్నాడు. సరే, మీ ఇష్ట ప్రకారం దీన్ని నా వద్దనే ఉంచుతాను. అమ్మగలనని చెప్పలేను కాని ప్రయత్నిస్తాను. దీన్ని ఎంతకైతే అమ్ముదామనుకుంటున్నారు అన్నాడు రత్నవర్తకుడు. ఎనిమిది వందల వెండి రూకలకు తక్కువైతే అమ్మవద్దు అని చెప్పి సదాశివుడు సెలవు పుచ్చుకున్నాడు. రత్నవర్తకుడు ఆ గాజు ముక్కను ఒక మూల పెట్టేశాడు. సదాశివుడు దానికోసం తిరిగి వచ్చినప్పుడు ఇచ్చేయటం తప్ప తాను చేయగలిగినది ఏమీ ఉండదని ఆయన అనుకున్నాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే వింధ్యరాజు తరపున ఒక రాయబారి వలభీ నగరానికి వచ్చాడు. రాజుగారి పెద్ద భార్య కొరకు రత్నాలు బేరం చేయటానికి ఈ రాయబారి వచ్చినట్టు తెలిసింది. ఆ పెద్ద మనిషి రత్నవర్తకుడి వద్దకు వచ్చి, మా రాణిగారి రత్నాల హారానికి పతకంగా ఉపయోగపడే పెద్ద రత్నం ఏదైనా తమ వద్ద ఉంటే చూపండి అన్నాడు. ఇలా రాజదూతలు తన వద్దకు అప్పుడప్పుడు వచ్చి రత్నాలు కొనుక్కోవటం రత్నవర్తకుడికి అలవాటే. అందుచేత ఆయన తన వద్ద ఉన్న విలువైన మేలుజాతి రత్నాలన్నిటినీ వింధ్య రాయబారి ముందు పెట్టాడు. అయితే వాటిలో ఒక్కటి కూడా ఆ రాయబారికి నచ్చలేదు. అంతేకాక ఆ మనిషి రత్నాలను గురించి ఏ విధమైన పరిజ్ఞానం లేనట్టు కనపడ్డాడు. వలభీలో మరెక్కడా దొరకని అపూర్వమైన రత్నాలను అతను తృణీకరించాడు.
అంతలో రత్నవర్తకుడికి సదాశివుడి గాజు ముక్క గుర్తొచ్చింది. దాన్ని చూసి వింధ్య రాయబారి ఏమంటాడో తెలుసుకోవాలన్న కుతూహలం కొద్దీ ఆయన దాన్ని బయటకు తీసి, దీన్ని కూడా చూడండి. ఇది నా సరుకు కాదు, అమ్మిపెట్టమని ఎవరో ఇచ్చారు. దీని నాణ్యానికి నేను పూచీదారును కాను అన్నాడు. వింధ్య రాయబారి దానికేసి పరీక్షగా చూసి, ఇలాంటిదే నాకు కావలసింది, పెద్దదిగా ఉన్నది, మంచి ధగధగ కూడా ఉన్నది, దీనికి ఎంతకైతే అమ్ముతారు అని అడిగాడు. సదాశివుడు ఎనిమిది వందల రోకలు అడిగాడు. కాని అది నిజంగా రత్నమే అనుకుంటున్న ఈ వింధ్య రాయబారి దాని విలువ ఎనిమిది వందల రోకలేనంటే మరీ తక్కువ అనుకోవచ్చు. అందుచేత రత్నవర్తకుడు దాని విలువ రెట్టింపు చేసి పదహారు వందల వెండి రూకలని రాయబారితో చెప్పాడు. ఆ ధరకు వింధ్య రాయబారి వెంటనే ఒప్పుకొని, ఈ రత్నాన్ని నేను పదహారు వందల రోకలకు కొంటాను. ఇప్పుడు నాలుగు వందలు భయానా కింద ఇస్తాను. మా ప్రభువు గారి అనుమతి పొంది వారం లోపుగా తిరిగి వచ్చి మిగతా సొమ్మిచ్చి దీన్ని నేను తీసుకుపోతాను. ఈ లోపుగా దీన్ని మరొకరికి విక్రయించకుండా నాకొక పత్రం రాసి ఇప్పించండి అన్నాడు. మీ ఇష్టం అని రత్నవర్తకుడు వింధ్య రాయబారి కోరిన విధంగా విక్రయపత్రం రాసి ఇచ్చాడు. అందులోని నిబంధనలేమంటే, వింధ్య రాయబారి వారంలోపుగా వచ్చి మిగతా పన్నెండు వందల రోకలు ఇచ్చి రత్నాన్ని తీసుకోకపోతే అతనిచ్చిన భయానా పైకం వదులుకుంటాడు. వారంలోపుగా రత్నవర్తకుడు ఆ రత్నాన్ని మరెవరికైనా విక్రయించినట్టయితే ఆయన పుచ్చుకున్న భయానాకు రెట్టింపు ఇచ్చుకోవాలి. ఈ షరతులు రత్నవర్తకుడికి హాస్యాస్పదంగా కనిపించాయి. కాని ఇది జరిగిన మూడో రోజు కల్లా సదాశివుడు వచ్చి, నా రత్నాన్ని అమ్మారా అని రత్నవర్తకుణ్ణి అడిగాడు. ఇందులో ఏదో మోసం ఉందని రత్నవర్తకుడు పసికట్టి ఏం చెప్పాలా అన్న ఆలోచనలో పడ్డాడు. ప్రస్తుతం ఈ నగరంలో వింధ్యరాజు దూత ఒకడు రత్నాలు కొంటున్నాడని తెలిసింది. మీరు నా రత్నాన్ని అమ్మి ఉండకపోతే ఇచ్చేయండి, నేను దాన్ని అతనికి చూపిస్తాను అన్నాడు సదాశివుడు. రత్నవర్తకుడు ఇరుకున పడ్డాడు. గాజుముక్కను సదాశివుడికి తిరిగి ఇచ్చేస్తే వారంలోపుగా ఆ వింధ్యరాయబారి వచ్చి ఎనిమిది వందల రోకలు పరిహారం కింద పుచ్చుకుంటాడు. ఆ గాజుముక్కకు పదహారు వందల రోకల బేరం తగిలిందంటే అంత మొత్తము తనకివ్వమంటాడు సదాశివుడు. అందుచేత రత్నవర్తకుడికి ఏమనిపించిందంటే, ఆ గాజుముక్కను సదాశివుడడిగిన ధరకు తానే కొని రెట్టింపు ధరకు వింధ్యరాయబారికి అమ్మడం బాగుంటుందనిపించింది. మీరు దానికి అడిగిన ఎనిమిది వందల రూకలు నేనిస్తాను, పుచ్చుకోండి అన్నాడాయన. సదాశివుడు రత్నవర్తకుడిచ్చిన ఎనిమిది వందల రూకలు ఎంచుకుంటూ, అది రత్నమే కాదు గాజుముక్క అని మీరు అన్నారు కాదు అని ఎద్దేవా చేసి వెళ్ళిపోయాడు. తర్వాత వారం గడిచింది, నెల కూడా గడిచింది. వింధ్యరాయబారి రానేలేదు. గాజుముక్క రత్నవర్తకుడి దగ్గరే ఉండిపోయింది. ఎంత పేరుపడ్డ రత్నవర్తకుడై ఉండి కూడా గాజుముక్క కోసం తాను నాలుగు వందల రూకలు నష్టపోయినందుకు చాలా బాధపడ్డాడు రత్నవర్తకుడు. ఆడతోడేలు. ఒక గ్రామంలో ఒక పేదరాలుండేది. ఆమెకు కొండడు, గుహడు అని ఇద్దరు కొడుకులు. వారిని పోషించే మార్గం లేక ఆమె గ్రామాల వెంట తిరుగుతూ ఒక గ్రామంలో అకస్మాత్తుగా పెద్ద జబ్బు చేసి చనిపోయింది. గ్రామస్తులు ఆమె శవాన్ని దహనం చేసి అనాథలైపోయిన ఆమె కొడుకుల గతి ఏమిటని ఆలోచించారు.
ఆ గ్రామంలోని రైతులందరిలోకి భాగ్యవంతుడికి ఇద్దరి కూతుళ్ళున్నారు కాని కొడుకులు లేరు. ఆయన కొండణ్ణి గుహణ్ణి చేరతీసి సంరక్షించటానికి ఒప్పుకున్నాడు. రైతుకు కొన్ని ఆవులు గొర్రెలు ఉండేవి. వాటిని మేపటం వాళ్ల పని. కొండడు ఆవులను మేపేవాడు, గుహుడు గొర్రెలను కాసేవాడు. ఇద్దరూ పశువులను తోలుకుని ఒక లోయకే వెళ్లేవారు. అన్నదమ్ములకు వయసులో పెద్ద తేడా లేకపోయినా బుద్ధులలో చాలా తేడా ఉండేది. కొండడు ఈడుకు మించి ఉండేవాడు, ధైర్యము చొరవ కలవాడు. గుహుడు బక్కపలచగా ఉండేవాడు. వాడు సాత్వికుడు, పిరికివాడు కూడాను. యజమాని కొండడికి ఒక చరణాకోల ఇచ్చాడు. కొండడు అస్తమానము దాన్ని చేతబట్టి చెళ్ళు చెళ్ళుమని మోగిస్తూ ఉండేవాడు. గుహుడు తనంతట తానే వెదురుగొట్టంతో ఒక వేణువు తయారు చేసుకున్నాడు. వాడు దానిమీద ఎలాంటి పాటలైనా అవలీలగా వాయించేవాడు. ఆ వేణువు కూడా అస్తమానము వాడి చేతిలోనే ఉండేది. రైతు కూతుళ్ళిద్దరిలో కూడా చాలా తేడా ఉండేది. పెద్దది దుర్గ చాలా కఠిన స్వభావురాలు. తల్లి పోవటంచేత ఇంటి పెత్తనమంతా ఆమెదే. ఆమె కొండడికి గుహుడికి ఏ పూటా కడుపునిండా తిండి అయినా పెట్టేది కాదు. కొండడి చేతిలో ఉండే చరణాకోల అంటే ఆమెకు భయం. అందుచేత వాడి జోలికి అంతగా వెళ్లేది కాదు. గుహుణ్ణి అవకాశం దొరికినప్పుడల్లా నానా మాటలు అనేది. రైతు రెండో కూతురు అలివేణి చాలా సాధువు. ఆమె తన అక్కను చూసి భయపడేది. కొండణ్ణి గుహుణ్ణి చూసి జాలిపడేది. ఎవరు చూడకుండా ఆమె అన్నదమ్ములకు తినడానికేమన్నా తెచ్చిపెడుతూ ఉండేది. సాయంత్రం పూట గుహుడు ఏ చెట్టు బోదెనానుకొని కూర్చొని వేణువు మీద పాటలు వాయిస్తూ ఉంటే అలివేణి పరమానందంతో వినేది. ఒకనాడు సూర్యాస్త సమయం వేళ అన్నదమ్ములిద్దరూ లోయ నుంచి ఇంటికి తిరిగి పోబోతూ తమ తమ పశువులను లెక్క పెట్టుకుంటే ఒక గొర్రె తక్కువైంది. ఇద్దరూ కలిసి లెక్కపెట్టినా ఒక గొర్రె తక్కువగానే కనిపించింది. గుహుడు ఏడుపు ముఖం పెట్టి, ఏం చేద్దామంటావు, యజమాని నన్ను చావగొడతాడు అన్నాడు. ఇంకా ఇంటికి పోయేవేళ కాలేదు. ఏ తోడేలో ఈడ్చుకుపోయి ఉంటుంది. లేకపోతే గొర్రె ఎందుకు మాయమవుతుంది? తోడేలు జాడ వెంబడిద్దాం పద అన్నాడు కొండడు. త్వరలోనే వాళ్లకు తోడేలు జాడ కనపడింది. దాని వెంట వాళ్లు అరణ్యంలోకి వెళ్లారు. తోడేలు గుహదాకా వెళ్లి దాన్ని చంపి తెచ్చామంటే యజమాని ఏమి అనడు. తోడేలు చర్మం గొర్రె విలువ చేయకపోదు అన్నాడు కొండడు తమ్ముడికి ధైర్యం చెబుతూ. కాని గుహుడికి ధైర్యం చాలలేదు. చీకటి పడుతున్నది, ఇంటికి పోదాం అన్నాడు వాడు. కొండడు చరణకోల చెల్లుమనిపించి తోడేలు సంగతి తేలకుండా వెనుక్కరాను అన్నాడు. అకస్మాత్తుగా వాళ్ళు ఒక ఇంటి ముందుకు వచ్చి చేరారు. ఇక్కడే మునీశ్వరుడైనా ఉండి మనని ఈ రాత్రికి పడుకోనిస్తాడేమో అంటూ కొండడు తలుపు తట్టాడు. తలుపు దగ్గరగా వేసి ఉండటం చేత తెరుచుకున్నది. లోపల ఎవరూ లేరు. కాని పొయ్యి మండుతున్నది. గొర్రె చర్మం ఒక మూల పారేసి ఉన్నది. దాని మాంసం పొయ్యి మీద ఉన్న ఒక పెద్ద పాత్రలో ఉడుకుతున్నది. అది మన గొర్రె గుహుడు, ఆ తోడేలు నా కంట పడని చెబుతాను అన్నాడు కొండడు. ఈ ఇంట్లో తోడేలెందుకుంటుంది అన్నాడు గుహుడు. మరి మనం వచ్చింది తోడేలు జాడబట్టేనా అన్నాడు కొండడు అయోమయంగా.
నాకు భయంగా ఉంది అన్నా, మనం వెళ్ళిపోదాం అన్నాడు గుహుడు. నా చరణాకోల ఉండగా నాకెవరి భయమూ లేదు. ఇంత దూరం వచ్చాం కదా, గొర్రె ఖరీదైనా పుచ్చుకొని మరీ పోదాం అన్నాడు కొండడు. ఈ ఇంట్లో ఎవరుంటారో ఏమో, వాళ్ళు మన కంట పడినదాకా మనం దాక్కోవటం మంచిది కాదు అన్నాడు గుహుడు. ఇది కొండడికి కూడా సరిగానే అనిపించింది. వాళ్ళిద్దరూ నిచ్చెన మీదుగా అటక ఎక్కి దాక్కున్నారు. తర్వాత కొద్దిసేపటికే తలుపు తోసుకొని ఒక తోడేలు లోపలికొచ్చింది. అది తన శరీరమంతా ఒకసారి విదిలించుకుని ఒక అందమైన యువతిగా మారిపోయింది. ఇదంతా అటక కంతలో నుంచి చూస్తున్న అన్నదమ్ములు భయంతో బిగుసుకుపోయారు. ఆడమనిషి తోడేలు కాగలదంటే ఎవరితో మాయలమారి మంత్రగత్తె అయి ఉండాలనుకున్నారు వాళ్ళు. ఆ యువతి పొయ్యి కింద కట్టెలు ఎగతోసి మంట పెద్దది చేసి మూల నుంచి దీపం బుడ్డి తీసి వెలిగించింది. తర్వాత ఆమె పొయ్యి మీద మాంసం దింపి గబగబా తినేయసాగింది. చక్కగా వేగిన మాంసం వాసనకు అన్నదమ్ములకు నోరూరింది. వాళ్లను కూడా ఆకలి దహించేస్తుంది. అకస్మాత్తుగా ఆమె తల ఎత్తి అటకకేసి చూసి, మీరిద్దరూ ఇక దిగిరండి అని కేకవేసింది. ఇద్దరికీ భయంతో ప్రాణాలు కడబట్టాయి. భయపడకండి, నా భోజనం అయిపోయింది, మిగిలినది మీరు తినండి అన్నదామె. ఆ మాటలు వాళ్ళు ఏమాత్రమూ నమ్మలేదు. కాని ఆమె చెప్పినట్టు చేయక తప్పేది లేదు. అందుచేత కొండడు ముందు, వెనుకగా గుహుడు నిచ్చెన దిగి కిందికి వచ్చారు. నీ చేతిలో ఆ చరణాకోల కూడా దేనికి, అవతల పెట్టు అన్నదామె కొండడితో. కొండడు దాన్ని మరింత గట్టిగా పట్టుకున్నాడు. ఆమె తన చేతిని కొద్దిగా ఊపింది. కొండడి చరణాకోల వాడి చేతి నుంచి ఎగిరి వెళ్ళి ఒక మూల పడింది. ఆమె నవ్వుతూ, నేను చెప్పినట్టు చేయటం మంచిది, ఇక తినండి అన్నది. ఇది మా గొర్రె అన్నాడు కొండడు ధైర్యం పూర్తిగా వదలకుండా. నిజమే, మీ గొర్రెను కాచేసిన ఆడతోడేలును నేనే. మీరు నా జాడ కనుక్కొని ఇక్కడిదాకా రావటమే నాకు బాగాలేదు. నా రహస్యం మీ ఇద్దరికీ తెలిస్తే తెలిసింది, మరెవరికీ చెప్పకండి. చెప్పినట్టయితే నేను మిమ్మల్ని ఇక్కడ నుంచి కదలనివ్వను అన్నదామె. వాళ్ళు మాట్లాడలేదు. మీరిద్దరూ బుద్ధిమంతుల్లాగే ఉన్నారు. ఎవరితోనూ ఏమీ చెప్పకుండా ఉంటే మీకు మంచి బహుమానాలిస్తాను, తెలిసిందా? మీ ఇద్దరికీ అన్నిటికన్నా ఏది ఎక్కువ ఇష్టమో చెప్పండి అన్నది తోడేలు యువతి. మాకు మాదంటూ ఏమీ లేదు. నాకున్న వాటిల్లోకెల్లా నా చరణాకోలంటేనే నాకు ఇష్టం అన్నాడు కొండడు. అలా అయితే నీ చరణాకోలకు గొప్ప శక్తినిస్తాను. నీకెవరన్నా అయిష్టమైన పని చేయబోతుంటే నీ చరణాకోల చెళ్ళుమనిపించి ఆగు అన్నావంటే ఆ మనిషి మరి కదలటం ఉండదు. నువ్వు కదులు అన్నదాకా. నీకిష్టమైనదేమిటి అని ఆమె గుహుణ్ణి అడిగింది. నా వేణువు అన్నాడు గుహుడు రహస్యంగా. అలా అయితే ఇక నుంచి నువ్వు వేణువు ఊదావంటే ఎవరైనా సరే నీ ఇష్టప్రకారం చేయవలసిందే. ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, మీకు ఈ శక్తులున్నాయి కదా అని వాటిని అనవసరంగా ఉపయోగించవద్దు. వాటి మూలంగా మంచివాళ్లకు కీడు కలిగించవద్దు. అలా చేస్తే ఆ శక్తులు పోతాయి. ఇంకో సంగతి కూడా జ్ఞాపకం ఉంచుకోండి. మీరీ రాత్రికి ఇక్కడే ఉండి సూర్యోదయం లోపల వెళ్ళిపోండి. ఈ ఇంట్లోకి సూర్యకిరణాలు పడగానే నేను తోడేలైపోతాను. తోడేలుగా ఉండగా మీరు నా కంట పడ్డారో నేను మిమ్మల్ని చీల్చుకు తింటాను.
అప్పుడు నా స్వభావం తోడేలు స్వభావంగానే ఉంటుంది అని ఆమె వాళ్లను హెచ్చరించింది. వాళ్ళు ఆ రాత్రి ఆ ఇంట్లోనే పడుకొని తూర్పు తెల్లవారుతుండగానే లేచి తమ గ్రామానికి వెళ్ళిపోయారు. వాళ్లను చూస్తూనే వాళ్ల యజమాని పట్టరాని ఆగ్రహంతో గోడ నుంచి పలుపుతాడు తీసుకుని, తప్పుడు వెధవల్లారా, ఏమైపోయారు? మీ రక్తం కళ్ళజూస్తాను అంటూ వాళ్లకు ఎదురు వచ్చాడు. తండ్రి రంకెలు విన్న దుర్గ పరమానందంతో పరిగెత్తుకుంటూ వచ్చింది. తండ్రి వాళ్లను చావకొడుతుంటే చూసి ఆనందించాలని. అలివేని మాత్రం వణికిపోతూ గదిలోకి పోయి తలుపేసుకున్నది. యజమాని తమను కొట్టటానికి పలుపుతాడు ఎత్తగానే కొండడు చరణాకోల మోగించి ఆగు అన్నాడు. వెంటనే రైతు శిలాప్రతిమలాగా అయిపోయాడు. ఎత్తిన చెయ్యి ఎత్తినట్టే ఉన్నది. కాళ్ళు భూమికి అంటుకుపోయి కదలలేదు. ఏమిటిది? ఏమైంది నాకు అన్నాడాయన. ఆయన నోరు మాత్రం పడిపోలేదు. మమ్మల్ని కొట్టనని మాట ఇవ్వండి, మీరు కదిలేటట్టు చేస్తాను అన్నాడు కొండడు మంచిగా. ఇదేం గారడి? నేనేమీ మాట ఇవ్వను, నీ చర్మం ఒలుస్తాను, నీ ప్రాణాలు తోడుతాను అన్నాడు రైతు. అయితే నీ ప్రాణం పోయినదాకా అలాగే ఉండిపో, నాదేం పోయింది అంటూ కొండడు వెనక్కు తిరిగి వెళ్ళిపోబోయాడు గుహుడి చెయ్యి పట్టుకొని. రైతు ఆందోళనగా వాణ్ణు వెనక్కి పిలిచి, పోకు పోకు, నిన్నేమీ చేయను, ప్రమాణం అన్నాడు. మమ్మల్ని అన్యాయంగా ఎప్పుడు కొట్టినా ఇదే గతి అంటూ కొండడు చరణాకోల మోగించి కదులు అన్నాడు. అప్పుడు రైతుకు మళ్లీ చెయ్యి కాలు ఆడింది. వెంటనే అతను కొండడి మీద పడి వాడి చేతిలో ఉన్న చరణాకోల ఊడలాగబోయాడు. అప్పుడు గుహుడు తన వేణువు తీసి వాయించసాగాడు. ఆ పాట వింటుంటే రైతు మనసులో ఏదో ఆవేదన, అన్నదమ్ముల మీద అమితమైన జాలి పుట్టుకొచ్చాయి. కళ్ల వెంబడి ఒకే ధారగా నీళ్లు కారాయి. ఇదంతా చూస్తున్న దుర్గ ఉన్నట్టుండి అలా అయిపోతున్నావేమిటి నానా, నీకేమైంది అని అడిగింది. పాపం పసికుంకలు, వాళ్లను కొట్టటమేమిటి, ఆకలేస్తూ ఉండాలి, రండి బాబులు, వచ్చి చక్కగా అన్నం తినండి అన్నాడు రైతు. ఇద్దరూ లోపలకు వెళ్లి కడుపు నిండా తిన్నారు. ఎన్నడూ వాళ్లకు సరిగా తిండి పెట్టని రైతు ఇవాళ వాళ్లను బలవంతం చేసి తినిపించాడు. కాని వాళ్లు తిండి తిని వెళ్ళిపోయాక రైతుకు అతని అసలు స్వభావం క్రమంగా తిరిగి రాసాగింది. ఇవాళ నేను ఇలా మారిపోయానేమిటి అని ఆయన తన పెద్ద కూతుర్ని అడిగాడు. ఏమీ లేదు, ఆ కొండడి చరణాకోలకు గుహుడి వేణువుకు ఎవరో మంత్రశక్తులు కలిగించారు. ఆ రెండిటినీ వాళ్ళ దగ్గర నుంచి లాక్కోకపోతే మనల్ని ఎలా కావాలంటే అలా ఆడించేయగలరు వాళ్ళు. మనకు చివరకు ఇల్లు వాకిలి కూడా మిగలదు, చూస్తూ ఉండు అన్నది దుర్గ. ఆ చరణాకోల వేణువు వాళ్ళ వద్ద నుంచి మాయోపాయంగా కాచేయాలని కొండణ్ణి తాను మోసగించి చరణాకోల కాచేసి వేణువును గుహుడి దగ్గర కాచేయటానికి అలివేణిని ఉపయోగిస్తానని దుర్గ తండ్రితో చెప్పింది. ఆమె అలివేణిని పిలిచి ఈ మాట చెబితే అలివేణి దిగ్భ్రమ చెందింది. కాని అక్కకెదురు చెప్పే సాహసం లేక ఆమె అన్నిటికీ తల ఊపింది. మర్నాడు దుర్గ ఒక బుట్ట నిండా మంచి ఆహారం పెట్టుకుని లోయకి వెళ్ళి కొండడి పక్కనే కూర్చుని, చూడు కొండ, మన ఊళ్ళో ఇంతమంది కుర్రాళ్లున్నారు కాని నీ మీద ఉన్నంత ఇష్టం నాకెవరిమీదా లేదు అంటూ తాను తెచ్చిన ఆహారం తాను తింటూ వాడికి కూడా పెట్టింది. కొండడు ఆమె పెట్టినదంతా ఆత్రంగా తిన్నాడే కాని ఆమె మాటకు జవాబేమీ చెప్పలేదు.
ఆమె తనను వంచిస్తుందని వాడికి తెలుసు. నా మాట నమ్మవా? నువ్వు నాన్న అభ్యంతరం చెప్పకపోతే నిన్ను పెళ్లాడాలని ఉంది అన్నది దుర్గ చరణాకోల ఉన్న కొండడి చెయ్యి పట్టుకుని. కొండడు చరణాకోల రెండో చేతికి మార్చుకున్నాడు. నేను ఎంత మూడున్నని నువ్వనుకుంటున్నావు అన్నాడు వాడు. చీచీ, ఏం మాటలవి కొండ, ఏది ఆ చరణాకోల ఒకసారి ఇయ్యవు, నీలాగే చెళ్ళుమనిపించి చూస్తాను అన్నది దుర్గ ముద్దులు కుడుస్తూ. ఆమె అతని మీదుగా వంగి చరణాకోల లాగేసుకుని విజయగర్వంతో హాహా అని అట్టహాసం చేస్తూ లేచి నిలబడి చెయ్యి ఆడించి చరణాకోలను మోగించ యత్నించింది. కాని అది మోగలేదు. కొండడు ఆమె చేతి నుంచి దాన్ని లాగేసి, ఇక పద, నాకా తిండి ఎందుకు తెచ్చావో తెలుసు, ఇంకెన్నడూ ఇక్కడికి రాకు, నేను నీతో మాట్లాడను, వెళ్ళిపో అన్నాడు కోపంగా. దుర్గ కొండనున్న చోటికి వచ్చినట్టే అలివేణి కూడా గుహుడున్న చోటికి భోజనం తెచ్చింది. ఆమె అక్కడికి రావటం ఇది మొదటిసారి కాదు. ఇద్దరూ పక్కపక్కనే కూర్చొని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకున్నాక అలివేణి, గుహ, నేనంటే నీకు కాస్త ఇష్టమేనా అన్నది. మా అన్న తర్వాత నాకు నువ్వంటే ఉన్నంత ఇష్టం ప్రపంచంలో ఇంకెవరన్నా లేదు. ఈ సంగతి నీకు తెలీదా అన్నాడు గుహుడు. నేనడిగితే నీ వేణువు నాకిస్తావా అన్నది అలివేణి. కావాలంటే తీసుకో అంటూ గుహుడు తన వేణువును ఆమెకిచ్చాడు. అలివేణి ఏడవసాగింది. గుహుడు ఎంత అడిగినా కారణం చెప్పలేదు. చివరకామె వేణువును తిరిగి ఇచ్చేస్తూ, నాకక్కర్లేదు గుహ, నువ్వేమంటావో అని అడిగాను అంతే. దానికి గొప్ప మంత్రశక్తి ఉందని నాకు బాగా తెలుసు. అది నీకు చాలా అవసరం ఉన్నది. మంత్రశక్తి మాట నీకెలా తెలుసు అని గుహుడు అడిగాడు. నాన్న అక్క అన్నారు అన్నది అలివేణి. ఆ మాట నిజమే అంటూ గుహుడు జరిగినదంతా ఆమెకు చెప్పాడు. అంతా విని అలివేణి, అయితే నీకీ గొర్రెలను కాసే కర్మేమిటి గుహ? నీ వేణువుతో మా నాన్న చేత ఏమైనా చేయించుకోవచ్చునే. నన్ను నీకిచ్చి పెళ్లి చేయమని అడుగు. ఆలస్యం ఎందుకు, బయలుదేరు అన్నది. నీకభ్యంతరం లేకపోతే ఎందుకడగను అంటూ గుహుడు ఆమె వెంట రైతు ఇంటికి బయలుదేరాడు. వాళ్ళు ఇంటికి చేరే ముందరనే దుర్గ ఇల్లు చేరి తండ్రితో అంతా ధ్వంసం చేసేశాను నాన్న, అలివేణి ఏం చేసిందో చూడాలి అన్నది. ఇంతలోనే అలివేణి గుహుడు చెట్టాపట్టాలు పట్టుకుని వచ్చారు. నేనింకా మీ గొర్రెలు కాయను, నన్ను అలివేణికిచ్చి పెళ్లి చేసేయండి, మాకిద్దరికీ చాలా ఇష్టం అన్నాడు గుహుడు. రైతు ఉగ్రుడైపోయాడు. అంతలోనే గుహుడు వేణువు పైకి తీసి వాయించాడు. రైతు హృదయం వెన్నలాగా కరిగిపోయింది. అతను గుహుడి చెయ్యి పట్టుకుని, తప్పకుండా పెళ్లాడండి, ఇద్దరూ సుఖంగా ఉండండి అన్నాడు. అదేమిటి నాన్నా అని దుర్గ అరుస్తుండగా కొండడు కూడా వచ్చాడు. నేనిక మీ పశువుల్ని కాయనండి, నేను నా తమ్ముడు ఇంకెక్కడికన్నా వెళ్ళి బతుకు తెరువు కోసం చూసుకుంటాం అన్నాడు వాడు యజమానితో. ఎలా వెళతావురా బాబూ? నీ తమ్ముడికి అలివేణినిచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకున్నాను అన్నాడు యజమాని. సరే అలాగైతే నేనొక్కణ్ణే వెళ్ళిపోతాను అన్నాడు కొండడు. దుర్గ వెర్రిగా అరుస్తూ, మీ ఇద్దరూ పొండి, అలివేణి నువ్వీ వెధవను పెళ్లాడాలనుకుంటే నువ్వు కూడా పో అన్నది. అవును పెళ్లాడతాను అన్నది అలివేణి. ఆడతోడేలునైనా కూడా నేను పెళ్లాడను అన్నది దుర్గ.
ఆమె ఆ మాట అంటుండగానే బయట నుంచి తోడేలు అరుపు వినపడింది. మరుక్షణం ఒక పెద్ద ఆడతోడేలు లోపలికి దూకింది. నేను ఆడతోడేలునే. కొండడు సరే అంటే నేను పెళ్ళాడతాను అన్నదా తోడేలు మనిషి భాషలో. కొండడా తోడేలును గుర్తించాడు. పెళ్ళాడటం నాకిష్టమే అన్నాడు వాడు ధైర్యంగా. అలా అయితే నన్ను ముద్దు పెట్టుకోకుండా అంటూ తోడేలు తన ముందు కాళ్ళెత్తి కొండడి భుజాల మీద పెట్టింది. కొండడు సాహసించి తోడేలును ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే ఆమెకు తోడేలు రూపం పోయి మనిషి రూపం వచ్చింది. నా శాపం తొలగించావు కొండ. ఒక మంత్రగాడు నా మీద అలిగి నన్నిలా చేశాడు. రాత్రిపూట మనిషిగాను పగలు తోడేలుగాను బతికాను. నేను ఒకప్పుడు ఈ పిల్లలాంటి దాన్నే, క్రూరమైన మనిషిని. ఈ శాపం మరికెవరికన్నా పంపకం చేసేదాకా నాకు విముక్తి లేదు అని ఆ స్త్రీ దుర్గకేసి చూసి, ఇక నుంచి తోడేలుగా ఉండటం నీ వంతు. నీ బుద్ధి మారి నిన్నెవరన్నా ముద్దు పెట్టుకునేదాకా నీకీ శాపం పోదు అన్నది. చూస్తుండగానే దుర్గ తోడేలుగా మారిపోయి బయటకు పారిపోయింది.